సైన్ అడ్డం తెచ్చనా?
కూర్చోబోవా.
కూర్చోాలా? వద్దు, కూర్చోవద్దు.
అయితే నేను మీకు అక్కడ చూస్తాను.
కాదు సాయికి వస్తే కూర్చో, రాఖీ కట్టేంత వరకు.
సైన్ అడ్డం తెచ్చనా?
కూర్చోవద్దు.
వదిలే.
సైన్ ఉన్న అడ్డం తెచ్చనా?
కూర్చుంటే సీమంతం ఉన్నట్టుంటుంది.
ఉన్న అడ్డం తెచ్చనా? అడ్డం నాన్న బాగా స్టైల్గా నిలబడు నాన్న.
వద్దులే, నువ్వు తీస్తావా?
నేనా?
నువ్వు తీస్తావా? అడ్డం తీస్తావా?
రా పక్కన అమ్మయ్య, బెల్ట్ వేసుకోవాలి.
అడ్డమే తీరా.
పిల్లలు చెప్తున్నా, నీకు చెప్పట నీ సైడ్లో ఉన్నావా?
రెడీ, రెడీ. కాము ఫస్ట్.
కాళ్ళకే ముందు స్వామి బావ వీడియో పెట్టుకుంటాలే.
సామిని పక్కన కూర్చుంటా.
అవు, యూట్యూబ్లో పెడతావా?
అన్నీ పెట్టేది
కాలు ముక్కేట్టుకున్నా.
ఏదప్పుడేనా? స్వీట్లు ఎందుకు?
నాను కనపచ్చనావు ఉని నిలబడిపో.
కట్టినాక తినిపించేది. అక్షింతలు వేసేటప్పుడు ముక్కుతాది.
బాగున్నాయి ఇది ఉంది.
రెండు ఒకటే సాయి.
ఇది అన్నయ్యలో నా అది లేదు, నా వంతు లేదు.
అన్నయ్య యా.
అన్నయ్య అని ఉంది పిన్ని.
అన్నయ్య అని ఉంది, ఏంది అన్నయ్య అని ఉండాలా?
అన్నయ్య నాకు
అంటే యావత్తు తీసుకోవాలి, నా వంతు పెట్టాలా? ఏది నా దగ్గర? ఓకే.
అంటే ఎలా లైఫ్లో పెడతా.
స్లో మోషన్లో కట్టు.
పాట పాడినా అన్నయ్య అన్నావంటే నువ్వు అన్నయ్య అన్నావంటే అని.
పాట పాడు. నేను కాదురా పాడాల్సింది, దే లక్ష్మీరా పాడాల్సింది, జఫా పాడాలా? పాడు
ఏమో చూడు కూర్చోండి.
పాడు జఫా పాట.
కార్తీక్ వస్తే బాబుతో ఒక నిమిషం.
అన్న ఏం పాడరా?
ఆ బాబు
నువ్వు వాడాలి బావా. అన్నయ్య అన్న అంటే ఎదురు అవనా?
ఎక్కడ
అవునా?
కూర్చో, అడగద్దు.
అన్నయ్య అన్న
అక్షంతలు ఇప్పుడే కదా.
ఇంకా కార్తీక్ నమ్మను. కాళ్ళు ముక్కురా.
ఎంగలేదు.
అక్షింతలేవా?
ఫస్ట్ నాకు
అది కూడా కింద పడేదా?
లేదు లేదు లేదు.
ఏం
ఏ వచ్చిందొద్దు.
కాళ్ళున్నా కాళ్ళు ముక్క పడుతుందని.
అదే
ఆడ చూడు, అంత కింద పోసినావా బావా?
నీ ఇద్దరు తినిపించాలి ఇప్పుడు.
నీళ్ళే మగ చూసుకోవాల్సింది దాని కదా.
కార్తీక్
బావా.
లే లే, నిలబడు.
లేచి అక్షింతలే
ఆశ్చర్యం చెప్తారు దాన్ని.
లేచి
లేచి అక్షింతలే చెప్పు లేదు.
ఇంకా రా కార్తీక్, కార్తీక్ కూర్చో.
రెడీ బాయ్. ఏయ్ ఫస్ట్ ఫోకస్
దా నాన్న, ఇట్లా. అశ్విని, నువ్వు కెమెరా తీసుకుని కూర్చోండి కార్తీక్.
వద్దు.
యాడికి చెప్పను నువ్వు? ఏ ముక్కల కాళ్ళు
వాడు వీడియో తీస్తాడు, అన్ని కానొచ్చడే వస్తున్నట్టు దాంట్లో.
లేదులే, బాగా కనొస్తారా షాడీలో?
కాళ్ళు కనపడకుండా తెచ్చా.
కాదు, బ్రేస్లెట్ అని ఇచ్చింటే బాబుకు వీడియోలో
ఏ స్వామి, నీ కాళ్ళు కాదు నా కాళ్ళు.
బాగా రాలేదా?
ఓకే.
పిల్ల పాపలతో
కలకాలం నిండు నూరేళ్ళు అల్లా పాపలతో
పిల్ల పాపలతో
పిన్ని కాళ్ళు పట్టుకోవద్దులే, ఆడబెట్టు పిన్ని ఊరికి ఎట్లా.
సంతోషంగా కాదు చెప్పా, కలకాలం చల్లగా జీవించు స్వామి. కొద్దిగా నోరు తగ్గించుకో,
జీవించాలా? నువ్వే దీవిస్తున్నావు, జీవించాలి.
జీవించుమా. కొద్దిగా నోరు తగ్గించేట్టుగా చూడు స్వామి. మా జఫాకి వదులుతూనే ఉంటుంది. అప్పుడేనా చెప్పు నాయన.
నిండు నూరేళ్ళు సౌభాగ్యాలతో ఉండాలి.
బాగా సౌభాగ్యాలతో లక్ష్మీదేవత బాగా డబ్బులు బాగా ఇచ్చి నేను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా, ఏది కూర్చుంటుంది, మనస్ఫూర్తిగా
అంతే.
సాయి నడుములు వస్తాయి సాయి పాపం.
కోరుకుంటున్నాను. ఇట్లు ఇట్లు శివసాయి. బిచ్చ గురించి చెప్ప, ఏం చెప్పు, ఏ అప్పుడే లేచినావు?
వద్దా అయ్యా నన్ను వద్దా.
ఆశీర్వదించొద్దా?
అయిపోయింది. అచ్చి.
ఈ రోడ్డు
అవునా? ఏ పోవాడు వీడియో తీస్తారు.
happy సంతోషంగా ఉండు.
కాళ్ళు ఎక్కువ లక్ష్మి.
లే ఇంకా లే.
ఈడ నా కాళ్ళకు నేనే పెట్టుకుని నా కాళ్ళకు నేనే పెట్టుకుని అరే
నా ఇంటనే చెప్తాను.
పట్టుకుంది.
అంటే రేపప్పనా నేను
ఏం బొట్టు వీళ్ళకి బొట్టు పెట్టలేదు,
యాన్ లేదులే, అట్లా కూడా
డొగిడి నువ్వు పడతావు.
పన్నీరే
వాళ్ళకి బొట్టు పెట్టలేదు లక్ష్మి.
స్టైల్ ఓమా.
వాళ్ళకైనా బొట్టు పెట్టాలి మనం.
అవును.
బట్ డొగిడి చూడు, వీడియో అంటే సిక్కాను అవుతుంది.
వాడైనా చేతి పక్క నల్ల పక్క అప్పుడు చెప్పలేదు.
జఫా ఆ బాగా స్వీట్ అంటే పెట్టారు, ఎటు తిరుగుతుందో.
ఏం కాదులే పిండి, మళ్ళీ పెట్టచ్చు.
ఈ లడ్డు ఏది పిన్ని ఇటుంది?
ఫస్ట్ పెట్టలే గొంతుకు.
పసుపు పసుపు.
ఈ పాలకోవ నాకు, ఈ పాలకోవ నాకు.
కాదు నువ్వేంటికి ఏమా
అప్పుడు నేను
పెట్టాలట
నీ దానికి లేదా చూడు, వాళ్ళిద్దరిని పక్కన పక్కన పెట్టి
నిలబడిందా?
పంతులు చెప్పలే.
చేస్తున్నా.
అంతేలే చెప్పా నువ్వు.
అమ్మ ఇప్పుడు చెప్తాను నేను ఫస్ట్ చెప్పాను.
ఇద్దరు నిలబెట్టాల
అయిపోయింది. నేను సిట్టింగా ఈరోజు
సిట్టు
నువ్వు నిలబడుకోమా.
కూర్చుంటా సాయి. అలా నచ్చుతున్నాయి.
చిన్న కుంకుమ పెడతా ఫ్యాషన్.
అంటే నాకేట పెట్టింది చూడుకుంటూ.
బాగుంది, బాగుందిలే.
ఇట్లా పెట్టి పిన్ని
జూమ్
అబ్బా
ఫ్యాన్ తగిలేవు సాయి.
అబ్బా నాకు మూతికే పెడతాడు.
జూమ్
పరిగెత్తి మూతాడ పెడతాడు ఇక్కడ.
మరి ఏమంటాడు?
నైని చూడు, వీళ్ళు నాకంటే అధ్వానం చిన్న బాబా చేతులారా అనుకుంటా అంటారు.
సాయి చూసి ఎక్కువ నవ్వుతాడు జోకర్ని.
ఏందో ఈరోజు సాయాన్ని ఎరుగొప్ప మాదిరి కట్టినావులే.
చూడు అగ్ని కుర్చీలు కూర్చొని సీమంతం
మూతి పగులుతుంది ఇద్దరికి.
ఎరుగొప్ప సాయన్న, సాయన్న ఎరుగొప్ప.
చూడు, సీమంతం
బా వీడియో తీసినామని ఎంత పద్ధతిగా నిలబడింది చూడు ఒకటి.
సీమంతం చేసినట్టు చేసిన.
ఉండు అన్నయ్య, ఇక్కడ నావత్తు లేదు ఫ్రెండ్స్, చూడొచ్చు.
ఇది పిన్ని ఇదంట. అబ్బా మన ఇదేనా?
ఇక్కడ నావత్తు లేదు, యాకు యావత్తు ఉంది, అది ఓకే
మంచిది మంచిది. అయ్యి
ఏం పాట పెడతాడో రేపు ఇంకా.
సాయి ఇది వద్దులే యూట్యూబ్లో
ఏం
పెడతా.
వద్దులే.
ఏ
ఏం బాగుందిలే, బాగుంటుంది.
ఏ
ఏంటంటే జోకులే కదా ఉండాల్సింది. అయ్యో
నీ ప్రాబ్లం ఏం చెప్పు, నీ ప్రాబ్లం what?
నాకేం లేదులే.
మళ్ళీ ఏంటి ఓవరాక్షన్ ఇస్తావు?
నేనే
నువ్వు కూడా
బాయ్ you కాదు డొక్కడి చూడు, వీడియోలో పడుతుంది నేను ఎంత పద్ధతిగా అమ్మ అంట.
నీకు బాగా మొక్కుతున్నాను.
నువ్వు విజయమ్మ బాగా లైఫ్ హ్యాపీగా ఉండండి.
వాడు చూడు ముక్కించుకునేది 10 రోజులే చిన్నది.
ఎందుకు ముట్టించుకున్నావు?
నాన్న బాగా మొక్కున్నానా?
బొమ్మోజు మీకు ముట్టించుకోలేదు అందరికి.
నాన్న happy రక్షాబంధన్. ఇదన్నా చేయలేదే
ఏంది
నాన్న, ఎందుకు నాన్న?
అత్తకి ఇచ్చి ఇచ్చాలే, అత్తకిచ్చి ఇచ్చాలేమా?
వాని పాసులా మేము ఎలా నీకే నువ్వు ఇచ్చేటివి మాకు
బావ, ఇట్లా ఫ్లవర్ ఉంది ఆ పక్క.
నాన్న, ఎందుకు నాన్న?
నేను మళ్ళా నేను రెండోసారి.
పిన్ని, నీట్గా తీసుకో పిన్ని.
కాదు, మేము ఇట్లా ఇస్తాము
నానా, అది బెడ్రూమ్ డోర్ ఏవా?
జపా, మేము సర్ప్రైజ్ ఇస్తామనంటే నువ్వు వావ్ అనాలా, సరేనా?
వాంచి వాంచి పెడతాను పాపం.
జపా నీకోసం సర్ప్రైజ్.
అవునా? అవునా? అవునా?
బిడ్డను
నువ్వు సాయన్న, నువ్వు ఇప్పుడు తలకాయలు
అయ్యో జపా,
వద్దు, నన్ను సడన్గా ఇయ్యాల అంతేనా?
వెళ్ళా పాపం అందుకు.
సరే, ఆ రూమ్ లో వచ్చి దాపో, రూమ్ లో వచ్చి దాపో.
వద్దులే, నుంచి పాపం బరువు ఆయనకి.
నువ్వు అటు తిరగాల. జఫా జఫా, నువ్వు రాఖీ కట్టినందుకు నీకు సర్ప్రైజ్.
ఈ ముక్కు పొడుగు భలే అందంగా ఉంది.
ఇదో మళ్ళీ ఇచ్చాలే, అత్తకిచ్చి
అక్కడ చాలు, నువ్వు ఆ బటన్ నొక్కినా లేదు చూసుకో.
అత్తకిచ్చి ఇచ్చాలే.
ఫోటో తీసినావా? మళ్ళీ తీయచ్చులే ఫోటో.
ఇదంతా కార్తీక్ ఖర్చు ఏంటి, సాయికి ఏముండదు, కానీ బిల్డప్గా పెద్దది ఇస్తాడు.
ఓవరాక్షన్ చేసి ఫోన్ పే చూసుకో.
కార్తీక్ ఎత్తుదాలే.
లే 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 పిన్ని.
జఫా కొద్ది
నాదే లెక్కంతా.
అవును,
పొద్దుకను వాడు కూర్చునే దీంట్లో పడుతున్నావు, దీంట్లో
జఫా ఫోన్ పే కొద్దిగా ఉంది.
మా సాయి ఇది మా
పడుతున్నావు.
చాలే ఇంకా
చాలా చాలా.
నువ్వు రారా, ఇద్దరు వెళ్తుంది కదా.
లక్ష్మి, సర్ప్రైజ్.
అవునా? నాకు ఇది చాలా ఇష్టం నాన్న.
ఒక్కసారికే ఒక్కసారికే.
అబ్బా భలే తెచ్చినావు నాన్న, అసలు ఎంత బాగుంది నాన్న, అసలు చాలా హ్యాపీగా ఉంది.
కాదు, చూడకనే. నేను చూడకనే.
ఓ, ఇప్పుడు వీడియో తీస్తారు బాబా.
చేసినావమ్మా, సేమ్ ఇదే పని.
ఏంది?
పిన్ని ఓపెన్
యాడికింది?
ఇంక బంద్ చేద్దునా బావంగా?
నీళ్ళే
ఇంకే ఏం అవి ఓపెన్ చేసాక.
ఓపెన్ చేసినాక తీసుకుందులే.
పిన్ని, ఈ నిలబడు పిన్ని.
ఓపెన్ ఓపెన్
కార్తీక్ ఇద్దరు
అదన్నా సాయన్న ఓపెన్ చేసేది.
ఉండరు, ఇద్దరం కలిసి ఇచ్చేయచ్చు.
అట్లే ఓపెన్, అట్లే ఓపెన్ చేస్తానులే, చూద్దాం
ఇద్దరం.
ఇద్దరం అయ్యి
ఏముందో.
అడిగిన ఇటు పెట్టుకో.
అడగ తిన్నాను
అడగదే నన్ను కానీ
పట్టుకో చెప్పా.
కాదు, నీ చిన్న గిఫ్ట్కి ఎక్కువ ఓవరైజ్ చేస్తానే వచ్చి.
ఇది అడగదే అప్ప. ఏంది దీన్ని చేసినావు? ఎట్లా అడ్డం కింద పడకూడదు
ఇట్లా పట్టుకో ఫోను. నువ్వు పక్కన రా అమ్మా.
అయ్యా బాబు, నా గిఫ్ట్ కావాలని చిన్నది, అందుకే ఓపెన్ చేయని.
ఫోటో తీయాలా బావా?
వద్దులే, అది మళ్ళీ తీసుకో.
ఇది తీస్తానులే నైని.
భలే కామెడీ చేసినా.
సర్లే, ఓపెన్ చేద్దామా?
ఇది హైలైట్ ఉంది నాన్న.
నువ్వు తీసుకోలేదు.
సరే చూడు, అది హైలైట్ వచ్చిందా?
నాన్న ఇది భలే నచ్చింది మా నాకు. ఇది
ఇంకా ఓపెన్ కూడా చేయలేదు చెప్పా. నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తావు.
ఓపెన్ చేయలే
ఓపెన్ కూడా చేయలే. చీ తీ, మెల్లగా తీ.
చిట్టి నాన్న, మెల్లగా తీయాల, అందరం తీద్దామా?
నువ్వు
కూర్చో.
నువ్వే తీయాలా, చైర్లో కూర్చో.
చైర్లో కూర్చో, కావాలంటే
మగన్ నీకు తిన్నా చేతిలో ఒకటి అక్షింతలను
ఏ అట్లా
సిగ్గైతుంది.
ఊడుతున్నా.
నువ్వు సిగ్గా? సిగ్గులేనాయమ్మా.
ఇప్పుడు నైన్ వస్తుంది, రెండు ఉందా
నైని అరిచాల పోయిందేమో. నైన్ ఓపెన్ చేయొద్దురా, ఓపెన్ చేయపో.
అదే దాని మీదే పడింది, చిన్నగా ఉంది కదా బాక్స్, దాని మీద పడింది. అందుకే ఓపెన్ చేయడానికి వస్తుంది.
లక్ష్మి ఏందో తేయాలనుకుని ఏందో తెచ్చినాం లక్ష్మి.
నానా అసలు మీరు ఇదేం తేకుండా నాకు సంతోషం. మీతో గ్లాస్ కాఫీ తాగడం నాకు ఇష్టమే.
దో ఎక్కువ ఊహించుకోవాక, నీ ఫ్రేమ్ లేదేం దాంతో.
నేనే నేనే
నువ్వే నువ్వే కాదులే.
కిరీటం ఉంది నాన్న, నేనే.
అంటే జోకర్ నిరూపించుకునేవి అయితే.
అది కూడా తీయాలా సీలు ఉంది అది కూడా తీ.
ఓర్రి అట్ట వీకల్లా శీలు తెలియక చేత వీకుతుంది చెప్ప.
చూడు దీని ఇప్పుడు ఇక్కడ చూడు.
కింద పడేసావు.
వావ్ ఆశ్చర్యపో.
నిజంగా అంటే ఇది నాకు ఇష్టమైన దేవుడు అసలు.
ఇప్పుడు మనసులో మాట చెప్పు.
ప్రామిస్ అంటే నాకు ఇష్టం. నీకు కార్తీక్ నిన్ను ఎవరికి చెప్పినది? నీతో అని చెప్పద్దు.
నాకే నాకేలే
వినాయకుడు నాకు చాలా ఇష్టం, పడేచ్చ పడవా.
కాదు, ఇక్కడ విజయమా ఊహించుకో, సేమ్ అట్ట ఉంటుంది చూడు పొట్ట అని, అందుకే ఇచ్చినాం.
జాగ్రత్త నాయని, మెల్లగది.
కాదు
మెల్లగా తినని కింద అది కింద
బు విగ్రహం ఉన్నట్లుంది.
అది అది అది
పడుతుంది, అది కింద పడుతుంది, పడితే పగిలిపోతుంది.
మెల్లగది.
పిన్ని ఎందుకు పట్టుకో పిన్ని.
ఆశ్చర్యపో. వావ్
అయ్యి ఎంత బాగుంది.
పగిలిపోతుంది అది.
ఓ యాడ తీసుకొచ్చినారు?
యాడ తీసుకొచ్చారు అంగట్లో?
చూపు పిన్ని, పిన్ని పిన్ని భలేంది పిన్ని,
ఏది చూపినా?
అబ్బో ఇది హైలైట్.
అది బుడ్డి సెలెక్షన్ అది.
బాగుంది బాగుంది కదా, బాగుంది.
అది కార్తీక్ సెలక్షన్.
వినాయకుంది నాది, అది బుడ్డి అది.
లైలా నీదే.
ఇది బాగుంది
అది నేను చూడలేదు వదిన, ఎతుకుతాను అంటే గుడ్డికి పోయింది, అది చూస్తున్నారా ఏంటంటే చూపించింది.
చాలా బాగుంది. నీకేనా అది? కిందేసావు అది పోతుంది.
బాగుంది. నైని బాగుంది కదా, చూద్దాం.
బాబా ఓవర్ యాక్షన్.
నిజంగా భలేంది. వద్దు నువ్వు
కాదు పిన్ని,
కూర్చొని ముందమ్మ లెక్కలే అయిపోతా.
కాళ్ళు నడుములు వస్తున్నాయి పిన్ని.
ఎంత బాగా మస్తు భలేంది ఇది. పిన్ని దీన్ని ఇట్లా చూడు.